ఫ్రెండ్స్, ఇదైతే పాము కుబుసము. దీన్ని పట్టుకోవాలంటే నాకు ఎంత భయంగా ఉంది. దీన్నే ఇట్లా పట్టుకోవాలంటే ఇంత భయంగా ఉంటే ఇంకా నిజంగా పామును మనము పట్టుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఆ ఊహ అనేది ఎంత భయం ఎంత భయంగా ఎంత భయంకరంగా ఉంటుందో. చాలామంది అవి పాములు ఉంటాయి కదా, విషం లేనిటి వాటిని అయితే తాకుతారు. మనము అలా ఎప్పుడూ ట్రై చేయలేదు. Hi friends, welcome to my channel. Friends, నేనైతే ఇప్పుడు ఈతకాయలు మాగినాయి అని వచ్చినాయి ఫ్రెండ్స్ ఉదయాన్నే. కానీ ఈతకాయలు అన్నీ మాగలేదు, కొన్ని మాత్రం ఒక్కొక్కటి రాలి మాగేటి మాత్రం కింద పడినాయి. ఇది ఇదే ఫ్రెండ్స్ ఈత చెట్టు చూడండి, అన్నీ మాగలేదు. నేను ఈ మధ్య ఇక్కడికి రాలే, చూద్దామని వచ్చిన ఫ్రెండ్స్. కానీ గెలలో ఏదో ఒకటి మాగి ఒకటి రాలి పడింది. ఎక్కి పీ పీక్కునే దానికైతే కాదు, అవే రాలి పడాలి. వచ్చినా ఇక్కడికి వచ్చినా కానీ సడన్గా ఒక షాక్ అయితే నాకు తగిలింది. అదేంటంటే చూడండి మీరే ఫ్రెండ్స్, చూడు, ఇది కుసం ఫ్రెండ్స్, పాము కుసము. చూడండి ఎంతలా ఉందో, ఎంత లావు ఉంది, ఎంత జంపు ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓయమ్మ, ఈ పాము ఏం పాము కానీ ఏం పాము అయి ఉంటుందంటే నాగుపాము అయితే అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నాగుపాము అయితేనే ఇంత లావు ఉంటుంది, ప్లస్ ఇంత పెద్దది ఇది. అందులో నాగు ఇది ఇట్లుంటుంది కదా, అది పడిగా అది కూడా ఉంది దీనికి. చూడండి ఎంత పెద్ద పాము ఫ్రెండ్స్ ఇది. మనం చేతి నుంచి పట్టుకొని పట్టుకోలేము, అంతలా అంతలా ఉంది పాము ఇది. ఇది కోసమే ఇంతలా ఉందంటే ఇంకా పాము ఏ సైజులో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు మీరు. అమ్మా, నేనైతే ఫ్రెండ్స్ సడన్గా వచ్చినా నిజంగా పామే అనుకుని ఎంత భయపడినానంటే, ఇంద్ర స్వామి పొద్దున్నే వచ్చినందుకు మరి ఇంత దారుణమా అనుకున్నా. మరి కొంచెం ఆగి చూసినా, అంతలేక చూసే కొద్దీ కుసం మాత్రమే అనిపించింది. అప్పుడు కొంచెం రిలాక్స్ అయినా ఫ్రెండ్స్. కొంపతీసి ఇది లోపల నుంచి ఉంది ఏమైనా పాము ఇప్పుడు ఇప్పుడు ఏమైనా కుసమైనా వదులుతుందో ఏమి అర్థం కాలే నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇది లోపలి దాకా ఉంది చూడు. అమ్మా, ఆ లోపల నుంచి వదులు, అది బొక్క ఫ్రెండ్స్. ఆ బొక్కలోంచి వచ్చి వదులుకుంటూ వచ్చిందనమాట. మినిమం ఒక ఒక మీటర్ ఒకటిన్నర మీటర్ పైన ఉంది ఫ్రెండ్స్ ఇది. ఏదో ఫ్రెండ్స్, ఇది పాము యొక్క కింది భాగం. ఇది కింది భాగంలో ఇట్లా స్ట్రైట్ లైన్లు ఉంటాయి. అండ్ అలాగే ఇది పై భాగము ఇదో ఫ్రెండ్స్ చూడండి, ఇదో ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది అనమాట. అమ్మా, దీన్ని చూసేదానికే ఎంత భయ భయంగా ఉంది. ఇంకా నిజంగా పామే వచ్చి ఇలా ఉంటే చూడాలంటే ఎంత భయం ఉంటుంది. పాములంటే ఎవరికి భయం ఉండదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి భయమే ఉంటుంది పాములంటే. ఏమంటే దాని అవి కొన్ని విష సర్పాలు ఉంటాయి, కొన్ని మామూలు సర్పాలు ఉంటాయి. ఏదైనా విషం అనేది ఉంటుంది. ఎందుకంటే దానికి మనం హాని చేస్తామేమో అనే భయం వేసి అది మనల్ని కాటేస్తుంది. కానీ సామాన్యంగా అవి మనల్ని ఏం డిస్టర్బ్ చేయము. ఎందుకంటే వాటిని మనం డిస్టర్బ్ చేయకుంటే అవి కూడా మనం ఏం చేయవు. మనం ఏదైనా చేస్తామని ముందుగానే భయపడి అది ఒక ఏటేస్తుంది అంతే. ఇది చూడండి ఫ్రెండ్స్ కుసము. అబ్బా, ఎంత పెద్ద పాము అంటే ఇది చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక రెక్క అయితే ఊడి పడింది చూడండి. ఇదో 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 ఇక్కడ నేను టీవీలలో సినిమాలలో చూసిన నాగుపాములు అనేటివి అవి ఇవి కొన్ని సీరియల్స్లో కూడా నాగుపాము అనేది లేడీగా మారడము ఇలా ఉంటాయి కదా. అలాంటి పాములు నిజంగా ఉన్నాయో లేదైతే నాకైతే అర్థం కాలేదు. ఈ పాము మటుకు చాలా పెద్దది ఫ్రెండ్స్. కొంపదీసి నాగినిగా ఏమన్నా ఉందేమో ఇక్కడ, ఏమన్నా చెప్పలేము, చ ఉండేనే ఉండొచ్చు. ఇవి నెలకు ఒకసారి వదులుతాయంట ఇట్లా కుసాన్ని, అంటే రీఫ్రెష్ అయ్యేదానికి. మామూలుగా బాడీ అంత శరీరం అంతా ఒక్కసారి పొలుసు అనేది పోతే మళ్ళీ రిఫ్రెష్గా ఉత్తేజంగా ఉంటాయి ఈ పాములు. ఎందుకంటే ఇప్పుడు మనము ఉదయాన్నే స్నానం చేసి వేరే బట్టలు వేసుకుంటాం, మనం సాయంత్రానికే మళ్ళా మార్చి ఇంకో జత వేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఇవి కనీసం నెలలో ఒకసారన్నా మార్చుకోకుండా అంటే ఇవి వీటికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. అది లోపల నుంచి వచ్చింది ఇది మళ్ళీ. కొంపతీసి ఈ ఏరియాలో ఎక్కడుందో ఏమో, నాకైతే కొంచెం భయంగానే ఉంది. ఇది నేను చెప్పే మాటలు ఈ పాము వింటంటది, ఎందుకురా వీడు నా గురించి ఇలా చెప్తున్నాడు అనుకుంటుందో ఏమో. కొంపతీసి రానే రావచ్చు. ఏ ఎక్కడున్నా నీ గురించి నేనేం ఇబ్బంది పెట్టలే, నీ గురించి కొంచెం జనాలకు చెప్తున్నా, వివరిస్తున్నా అంతవరకే. కానీ నేను నిన్ను ఏం చేయను, నిన్నేం డిస్టర్బ్ చేయను. ప్లీజ్ నువ్వు నా జోలికైతే రావద్దు, ఓకేనా? నేను నిన్నేమనను, నువ్వు నన్ను ఏమనొద్దు, అంతే. ఏమంటే నువ్వు ఈడ ఇది వదిలినా కాబట్టి నేను నీ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా జనాలకు. అయితే వెయిట్లెస్గా ఉంది, వెయిట్ ఉంది అని అర్థం కాలే ఫ్రెండ్స్. దీన్ని తాకచ్చో లేదో. అబ్బో మరి ఇంత దీన్నే ఇంత భయంగా ఉందంటే ఇంక నిజంగా పామును మనం తాకగలమా? డౌటే. ఓరి నాయన, ఇలా ఉంది పాము అయితే. ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలేదు. సరే చూద్దాం. నేను ఇట్లా వివరిస్తుంటే ఇది ఎనకమలగా ఏమన్నా వస్తుంది అట్ట అని భయంగా ఉంది. రానైనా రావచ్చు. ఇది ఎటు సైడ్ నుంచి వచ్చి అటాక్ అయినా చేస్తే చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ ఈ ఇది ఉంది కదా చెత్త, ఈ చెత్తలోనే ఎక్కడో మొత్తానికైతే ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ఏరియాలో ఉంది కాబట్టి ఇది ఇక్కడ వదిలింది. ఎందుకంటే ఈ ఏరియాలో కదా కొంచెం సొప్ప ఇట్లా ఎంత చెత్త, ఒక బావి ఉంది, బావి చెట్లు ఇదంతా ఉన్నాయి. ఈ బాగా దాక్కునేగా స్థలం కాబట్టి ఇక్కడ ఓపెన్ ఏరియాలో ఉండాలంటే ఉండదు ఎక్కువ. ఈ ఏరియాలో అయితే బాగుంటుంది. ఈ మొత్తానికి ఈ ఏరియాలో అయితే ఉంది. ఎందుకైనా మేలే సేఫ్గా ఉండాలా మనమైతే, అట్లా అన్నమాట. ఏమో. ఓకే ఫ్రెండ్స్, మరి అంటే ఈ పాములు అమావాస్య రోజు మాత్రమే ఇలా కుసుమను వదులుతాయి. ఎందుకంటే అమావాస్య అనేది వాటికి పాములకు అనుకూలమైన రోజు కాబట్టి ఆ రోజే వదులుతాయని నేను కూడా విన్నాను ఫ్రెండ్స్. నిజమే అయ్యుండొచ్చు, చెప్పలేం. ఎనీవే వీళ్ళు ఈ విధంగా పాములు బట్టలు అదే దాన్ని ఏమంటారు కుబుసం వదలడము మంచిదే, వాటికి మంచిదే, అందుకోసం వదులుతాయి. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఇబ్బంది పరంగా వాళ్ళు పోతూ ఉంటారు, అంతేగాని ఎవరి సుఖం వాళ్ళు చూసుకుంటారు, ఎవరి నష్టం వాళ్ళకు ఉంటుంది. ఎనీవే మొత్తానికి పాము అయితే ఇది పాము కుబుసం అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ చూసే ఉంటారు, కానీ కొంతమంది ఎలా ఉంటుంది ఏమి అనేది కొంచెం ఐడియా ఉండదు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఐడియా లేని వాళ్ళకు. చూద్దాం, ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది, ఈ నుంచి వెళ్ళిపోవడం మేలు. ఇది మనం ఎక్కువసేపు ఈయనే వాగుతున్నాం అనుకో, అది ఒకవేళ ఉదయాన్నే కాబట్టి నిద్రలేసి రానే రానైనా రావచ్చు. ఎవడరా వీడు పక్కన ఎవడు లేడు, ఎందుకు ఈ టైంలో వచ్చి ఇక్కడ వాగుతున్నానని రానే రావచ్చు ఫ్రెండ్స్. అది అలర్ట్ అయ్యేదానికి ఏం చేసి వెళ్ళిపోదాం తొందరగా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.